ఈ సమస్యలు బోరు చెబుతూ ఉంది పని దాకా.
నా పేరు పచ్చల కోటేశ్వరరావు అండి. మాది గుంటూరు. మేము వాసుదేవ్ ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ వాళ్ళు ఇక్కడ రాధాకృష్ణ స్పిన్నింగ్ మిల్స్ లీజు తీసుకొని ఇక్కడ విక్రాంత్ అనే కంపెనీ దగ్గర వర్క్ చేపిస్తున్నారు సార్. మేము వారు వాసుదేవ్ ఎలక్ట్రికల్స్ వారి దగ్గర మేము వర్క్ చేస్తున్నాము. వారి దగ్గర ఒక బాక్స్ ఫిట్ చేసినందుకు 60 రూపాయల చొప్పున మేము తీసుకున్నాం సార్. వాళ్ళు గత కొన్ని రోజులుగా బిల్లులు కరెక్ట్గానే ఇచ్చారు. 2 నెలల నుంచి మాకు బిల్లులు ఆపేసి మమ్మల్ని చాలా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. అడిగితే మేము పేమెంట్లు అడిగితే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఏం చేస్తారో మీ ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. మేము ఇప్పుడు ఇవ్వలేము, మా వల్ల కాదు, అది ఇది అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. తొందరగా వచ్చేటట్టు చూసి మా డబ్బుల కోసం మేము అందరం కలిసి గేటుకి తాళం వేసి ఇక్కడే 30 మంది ఇక్కడే కూర్చొని ఉన్నాం సార్. రాత్రి పగలు ఇక్కడే కూర్చుంటాము. మాకు డబ్బులు వచ్చిన దాకా మేము ఏడే కూర్చుంటాము. మా డబ్బులు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. మా డబ్బుల కోసమే మేము నిరసన వ్యక్తం చేస్తూ గేటుకు తాళాలు వేసి కూర్చొని ఉన్నాం సార్ ఇక్కడే.